ఈరోజు రాయచోటి తాలూకా ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రివర్యులు, రవాణా యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు పుట్టినరోజు, వాళ్ళ తమ్ముడు లక్ష్మీప్రసాద్ లక్ష్మీప్రసాద్ ఇద్దరిది పుట్టినరోజు సందర్భంగా రాయచోటి పట్టణంలో పలు రక్తదాన శిబిరాలు, అదేవిధంగానే అన్నదాన కార్యక్రమాలు ఈరోజు లక్ష్మీ ఓల్డేజ్ హోంలో ఉన్నత వృద్ధాశ్రమంలో ఈరోజు ఏంటంటే పండ్లు కాయల పంపిణీ, అదేవిధంగానే కేక్ కట్ చేయడం, ఆయన పుట్టినరోజు వేడుకలు చేయడం జరుగుతున్నది. ఆయన ఆరోగ్యం బాగుండాలి, అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఇదే విధంగానే రాయచోటి తాలూకాకు తండ్రికి తగ్గ తనయుడిగా స్వర్గీయ నాగిరెడ్డి గారు పుత్రులు ఈరోజు ఎమ్మెల్యే కావడం, రాష్ట్ర మంత్రి వర్యులు కావడం, రాష్ట్రంలోనే తలమానికంగా మంచి పేరు ప్రఖ్యాతులు రాయచోటి తాలూకా కానీ మంచి పేరు తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసమే అందరం కానీ అన్ని రకాలుగా స్వచ్ఛందంగా కార్యక్రమాల్లో భాగంగా లక్కిరెడ్డిపల్లి రక్తదాన కార్యక్రమం, రాయచోట్ల అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా కేక్ కట్ చేయడం, ఇట్లాంటి పండ్లు కాయలు పంపిణీ కార్యక్రమాల్లో పంపకాలు చేస్తున్నాం. అందుకోసమే ఆయనకు ఆయన కుటుంబ సభ్యులు నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఉండాలని, రాయచోటి తాలూకాను ఇంకా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకోవాలని ఆకాంక్షిస్తున్నాం. ఓకేమ్మా, మంచి మంచి కూర్చోండి, మంచి మంచి.
శ్రీకాంత్ తీసుకుందిరా బాబు, తీసుకుందిరా.